తిరుపతి నగరంలో నిన్న సాయంత్రం 6 గంటలకి రాయల్ నగర్లో జరిగినటువంటి ఒక దుర్ఘటన తిరుపతి నగర ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇది ఒక దిగ్భ్రాంతిని కలిగించింది. తిరుపతి అయితే ఉలిక్కి పడింది. ఎందుకంటే తిరుపతి నగరంలో ఒక ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రంలో, మరి రాయల్ నగర్ అంటే మనందరికీ తెలిసిన విషయమే, ఒక తిరుపతి నగరంలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో కూడా ఒక రెసిడెన్షియల్ ఏరియాగా మరి పేరెన్నికటువంటి ఆ రాయల్ నగర్లో ఒక ప్రముఖ వ్యాపారవేత్త, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, బసవయ్య శానిటరీ వేర్స్ అని ఒక ప్రముఖ, ఎప్పటి నుంచో కూడా తిరుపతి నగరంలో ఒక ప్రముఖ వ్యాపారవేత్తగా ఉన్నటువంటి కుటుంబంలో మరి ఈ సంఘటన జరగడం అనేది తిరుపతి ప్రజలంతా కూడా ఆలోచింపజేస్తూ దిగ్భ్రాంతికి లోన్ చేసింది. మరి నిన్న జరిగినటువంటి సంఘటన చూస్తే ఈరోజు సమాజంలో ఇటు ఆడవారికి 60 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు కూడా రక్షణ లేకుండా ఇంట్లో ఉన్నటువంటి మహిళలు ఎక్కడో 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 తిరుగుతానో ఏదో జరిగి ఉంటే ఏమోలే అనుకోవచ్చు. ఇంట్లో ఉన్నటువంటి ఒక మహిళను, ఒక వృద్ధురాల్ని, 60 సంవత్సరాలు కలిగినటువంటి వృద్ధురాల్ని, ఒక మంచి కుటుంబంలో ఉండేటువంటి ఆమెను మరి ఆ విధంగా చంపడం అనేది తప్పకుండా ఇది ఎవరైతే కొద్దిగా కూడా మానవత్వం లేకుండా ఎవరైతే ఈ గంజాయి మత్తులో ఉంటారో అలాంటి వాళ్ళే చేయగలుగుతారు. కానీ ఒక మానవత్వం లేదు వాళ్ళకి, ఒక రాక్షసత్వం కూడా అనేదానికి కూడా ఇంకా అంతకన్నా మించినటువంటి వారి యొక్క ఆ భావజాలాల వల్లే ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయనేది నిర్విధాంశం. అదే కాకుండా ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి బీబీఏ చేస్తుంది. ఇక్కడ మరి ఎవరైతే ఈరోజు వారు అనుమానిస్తున్నారో అతని టార్చర్ భరించలేక బిడ్డల్ని చదివించుకోవాలని కోరికుంటే కూడా ఈరోజున తల్లిదండ్రులు ఎక్కడో సుదూర ప్రాంతమైనటువంటి ఢిల్లీలో పెట్టి ఆ బిడ్డను చదివిస్తున్నారంటే ఈ గంజాయి, ఈ విధమైన యువత ఈ రాష్ట్రంలోనే కాదు ఈ తిరుపతిలో కూడా మరి ఉన్నారు అంటే నిన్నటి రోజున తిరుపతి నగర ప్రజలంతా కూడా ఆశ్చర్యపోయారు. పక్కింట్లోనే ఉంటూ మరి వాడు కాపు కాచి ఈ ఘటన జరగకముందే అతను ఆ ఇంట్లో ప్రవేశించున్నాడు. ఆ కుటుంబీకులకు తెలీదు, వాళ్ళు తాళాలు వేసుకొని బయట వెళ్ళారు. అటువంటి సమయంలో మరి అతను లోపలే ఉండి ఆ పెద్ద ఆవిడను చంపడం, ఆ బిడ్డను కొట్టడం, ఆ బిడ్డ స్పృహ తప్పి పడిపోవడం, తరువాత ఆ కుటుంబ సభ్యులే తాళాలు తీసుకొని పైకి వస్తుంటే వాళ్ళకి ఎదురుపడి ఆ వ్యక్తి ఆ అమ్మాయి మీద కూడా రాడ్తో కొట్టి, ఇదంతా చూస్తుంటే అసలు ఏం జరుగుతూ ఉంది, ఎలా మనకు భద్రత? ప్రతి ఒక్క మహిళ కాదు, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరు కూడా భయభ్రాంతులతో జీవించాల్సినటువంటి పరిస్థితి ఉంది అంటే మరి ఇంతకన్నా ఉదాహరణ అయితే ఉండదు. తర్వాత ఆ అమ్మాయే అమ్మాయి దగ్గరే ఆ అమ్మాయి కీసే పెరుక్కొని ఆ బండిలోనే వాళ్ళ ఆ తాళాలన్నీ తీసుకొని అతను పారిపోయాడు. సరే, ఇదంతా జరిగితే ఈ రోజున మరి మనం ఎన్నో ఇలాంటి సంఘటనలు చూసాం. వాళ్ళ ఆ పెద్దామె భాగ్యలక్ష్మి, ఆయన బసవయ్య గారి సతీమణి, ఆమెకు ఆత్మకు శాంతి కలగాలని, మరి ఆ గాయపడినటువంటి బాలికలు త్వరలో కోలుకోవాలని 9